హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చి సేమియా ఉప్మా. సో ఫస్ట్ ఒక బాండి తీసుకోండి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. సో ఒక 5 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. 1.5 కప్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు వేయించండి. నార్మల్ వైట్ సేమియా ఉంటుంది కదా, రోస్టెడ్ది కాకుండా, అది అయితే మాత్రం మీరు కలర్ మారేంత వరకు, కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇక్కడ నేను 1.5 కప్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. దీన్ని 2 పొంగులు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన ఇంట్లో ఈ చిల్లుల బేసిన్ ఉంటుంది కదా, అది కానీ లేకపోతే చిల్లుల గరిట పెద్దది ఉన్నా కూడా పర్వాలేదు, అదన్నా తీసుకొని వడగట్టేసేసేయాలి నీళ్ళన్నీ పోయేంత వరకు. దాని తర్వాత మేజర్గా చల్ల నీళ్ళతో దాన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకో బాణీ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. నూనె కాగిన తర్వాత దాంట్లో జీలకర్ర, అలాగే శనగపప్పు, అలాగే కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి, క్విక్ రెసిపీ అని చెప్పచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, తర్వాత ఈవినింగ్ మేమైతే నైట్ కూడా చేసుకుంటాం అన్నమాట. కొంచెం కరివేపాకు వేద్దాము. మొత్తం తాలింపు అనేది వేగిన తర్వాత దాంట్లో కొంచెం పల్లీలు యాడ్ చేద్దాం.
దీంట్లో కొంచెం పల్లీలు కూడా వేగిన తర్వాత మనము ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకొని బాగా వేయించుకోండి. మనకి రంగు మారేంత వరకు వేగితే సరిపోతుంది. దాంట్లో కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలు, సరిపడినంత ఉప్పు వేసాను. ఇప్పుడు దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఆల్రెడీ సేమియాని మనము ఉడకబెట్టుకుంది ఉంది కదా, చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో అసలు. దీన్ని యాడ్ చేసేద్దాం ఇక్కడ. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసేయండి. దాన్ని పూర్తిగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే వేడి వేడి సేమియా ఉప్మా రెడీ టు ఈట్ అనమాట. నచ్చితే like, share and subscribe. And మీరు కూడా ట్రై చేస్తే మాత్రం కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thanks for watching. ఫైనల్గా గార్నిషింగ్ నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. Ready to serve. Thanks for watching.